మేము హైదరాబాద్ అండి, నేను జిల్లా అధ్యక్షురాలిని, ఉమా నా పేరు.
ఏం జరిగింది నిన్న రోజున?
మేము వస్తున్నామండి, ఆటోలో వస్తున్నాం. మమ్మల్ని అక్కడ సుల్తాన్ బజార్ దగ్గర ఆపేశారు. ఆపేసి వ్యాన్ ఎక్కుతారా ఇక్కడ ఎక్కుతారా అన్నారు. అటో ఇటో తప్పించుకొని మేము వచ్చాం. కానీ మేము ధర్నా చేసే ఉద్దేశంతో రాలేదు, కేవలము మెమోరాండం ఇచ్చి వెళ్దామని వచ్చాం.
ఓకే.
శీతాకాలం సమావేశాలు అవుతున్నాయి. తెలుగు మన తెలంగాణ తల్లి విగ్రహం కూడా ఆవిష్కరిస్తున్నారు, మా గురించి చెప్తారు కదా అని అది కూడా మేము నాయకులకు ఇవ్వడానికి రాలేదు, కేవలం మా కమిషనర్కి ఇద్దామని వచ్చాం.
వచ్చారు.
మేము శాంతియుతంగానే చేసుకొని వెళ్ళిపోదాం అనుకున్నాం. మమ్మల్ని అసలు లోపలికే రానివ్వలేదు. ఇట్లనే అన్ని తాళ్ళు కట్టేసి తోసి పారేశారు. లేడీస్కి లేడీస్ వస్తారా, జెంట్స్ వస్తారా?
జెంట్స్ పోలీసులు వస్తున్నారు.
జెంట్స్ పోలీసులు వచ్చారు. అయితే మరి మాకు ఇక్కడ అక్కడ ముట్టుకుంటారు కదా, ముట్టుకున్నప్పుడు మేము ఏం చేయాలి? తోసేయాలి కదా.
అవును.
తోసేసాం. తోసేసినప్పుడు వాళ్ళు ఎట్లా ప్రచారం చేస్తున్నారంటే, మేము తోసాం, తోసే వాళ్ళు ఎలా ప్రచారం చేస్తున్నారంటే ఆశా కార్యకర్తలు పోలీసు వాళ్ళ మీద దాడి చేశారు.
మిమ్మల్ని మీరు కాపాడుకోవడం కోసం తోసేశారు.
మా వాళ్ళని ఇట్లా ఇట్లా ఎట్లా తెలుసా, ఇట్లా గుంజి ఇట్లా వేస్తే మేము మనుషులమా ఇంకేమన్నా? మేము సేవలు చేస్తేనే మీరు అందరు ఉంటారు.
ఇది మహిళా ప్రభుత్వం అంటున్నారుగా, మా ఇందిరమ్మ ప్రభుత్వం అని.
ఏది మరి ఏది కనబడతలేదు కదండి, ప్రభుత్వం కనపడాలి కదా. ఎక్కడ మరి ప్రభుత్వం ఏది? మాకెంత టెన్షన్ తెలుసా, నిన్న మేము శాంతియుతంగా మా ప్రాణి మేము చేసుకొని వద్దామని మేము వెళ్ళాం. వెళ్ళేసరికి అసలు లోపలికి రానిచ్చింది లేదు. అసలు ఒక్కరు కూడా మేము ఉట్టి లెటర్ ఇచ్చి వద్దామని. కావాలంటే మా ఫోన్స్ చూసుకోండి, మేము మాట్లాడుకున్న టాపిక్ చూసుకోండి. కేవలం మెమోరాండం ఇచ్చి వద్దాం అనుకున్నాం.
ఓకే.
మాకైతే 24 అవర్స్ పని అండి. మీరు దేశం దగ్గర ఎట్లా కాపలా ఉంటారో మేము 24 గంటలు ఇక్కడ ఉంటాం. టీబీ పేషెంట్ నుండి లెప్రసీ పేషెంట్ వరకు మేము ప్రతి ఒక్కరి దగ్గర అనువుగా ఉండాలి, కంపల్సరీ వెళ్ళాలి.
గతంలో ఇప్పుడు మన ఇట్లా ఉండేనమ్మా?
మాకు లేదండి, మేము ఎప్పుడు చూడలేదు ఇట్లా. ఎందుకంటే మాకు కేసీఆర్ గారు ఏం చేశారు, పిలిచి భోజనం పెట్టి మాకు మా కష్టాన్ని గుర్తించి మాకు జీతం పెంచారు. మాకు ఎంత ఉండే అండి, 1500 నుంచి 2500 లాస్ట్. అలాంటిది 9,900 చేశారు. చేసినప్పుడు ఈయన మేనిఫెస్టోలో పెట్టారు 18,000 ఫిక్స్ చేస్తామని, తర్వాత ఆరోగ్య భద్రత ఇస్తాము, మాకు ఏమంటే ఆరోగ్య భద్రత పని భద్రత ఇస్తామని. పని భద్రత లేదు. ఏమనంటే ఏమంటారు తెలుసా మా పై అధికారులు, అవునమ్మా మీరు ఎంగేజ్డ్ వర్కర్స్, మీకు 24 గంటలు పని చేయాలి. మేము అటు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదు, ఇటు ప్రైవేట్ ఎంప్లాయీస్ కాదు, కాంట్రాక్ట్ వర్కర్స్ కాదు, ఏ వర్కర్స్ ఏది కాదు. మేము
మీ పట్ల పోలీసులు ఇట్లా ప్రవర్తించడాన్ని ఎట్లా చూస్తారు?
మాకు చాలా బాధ అనిపిస్తుందండి, మాకు చాలా బాధ అనిపిస్తుంది. అవును, మీరు మా మీద అట్లా జులుం చెలాయించారు కదా, మేము ఏం చేసినామని అట్లా చేశారు? మేమేమైనా ధర్నాలు చేసామా, రోడ్డు పైకి వచ్చి అరిచామా, మేమైతే నినాదాలు చేసామా? అవన్నీ ఎప్పుడు చేసాము? వాళ్ళు లాక్కొని వెళ్తుంటే అప్పుడు చేసాం. కానీ అప్పటి వరకు మేము శాంతియుతంగానే ఉన్నాం. అసలు మమ్మల్ని చాలా తగిలాయి.
కొంతమందికి దెబ్బలు కూడా
అదిగో ఇప్పుడు కూడా రీసెంట్ కూడా అపర్ణ అనేసి హైదరాబాద్ అధ్యక్షురాలు పడిపోయింది జస్ట్ ఇప్పుడే. మా రాజ్య అధ్యక్షురాలకి నోట్ల నుంచి నురుగు పడుతుంటే కింద పడితే శవం అనుకున్నారండి వాళ్ళు. చచ్చిపోయింది, అయిపోయింది, ఈమె ఏమో పట్టించుకునేటోళ్ళు లేరు అనేసి మొత్తం తిరిగారు. హైదరాబాద్లో హాస్పిటల్ లేవా? లేవా? మేమే కదా తిరిగేది. మరి మేమంటే అంత చిన్న చూపు ఎందుకు? మాతోటి ఏం పని చేయించుకుంటున్నారని వాళ్ళు ఏం పని చేయించుకోవట్లేరని మాతోటి ఇంత చిన్న చూపు మా పైన.
ఓకే అమ్మా.